హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే గాయత్రి షాప్ కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే సంక్రాంతి దగ్గర ఉంది కదా, గిరాకీ ఉంటుంది అని చెప్పేసి కొంతవరకైనా గాయత్రికి హెల్ప్ చేద్దామని గాయత్రి colours కాడికి వచ్చినాము. కానీ ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చినాయి. గిరాకీ అయితే బాగానే అయినట్టుంది, సగం పైననే అయిపోయినాయి. ఆల్మోస్ట్ అయితే అన్నీ అయిపోయినాయి చూడండి, అన్నీ సగం సగం పైన అయిపోయినాయి, అన్నీ అయిపోవచ్చినాయి. ఇంకా ఒక టూ డేస్లో అయితే మొత్తం కంప్లీట్గా అయిపోవచ్చు. ఇంకా ఉన్నాయి గాయత్రి colours?
లేవు, అవే ఉన్నాయి.
ఇవే ఉన్నాయి, ఇవే ఉన్నాయంట ఫ్రెండ్స్. అంటే ఇంకా రేపు ఎల్లుండి అయితే అయిపోతాయేమో కదా,
ఆ, అయిపోతాయి.
ఇంకొక టూ డేస్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోతాయి friends. Gayatri hi,
hi.
smile. Friends ఇప్పుడే జగన్ గిట్లా వచ్చేసిండు, జగన్ డ్యూటీ అయిపోయిందంట. నేను వచ్చి గిట్లా పది నిమిషాలు అవుతుంది, వెంటనే జగన్ వచ్చేసిండు. ఇట్లా బయటకు పోయేది అని చెప్పేసి అంటుండు. ఇక జగన్తోనైతే వెళ్ళొస్తాను అలా. గిరాకీ ఇట్లా ఇప్పుడైతే ఏం లేదు. ఈరోజు బాగా గిరాకీ ఉంటుందేమో, గిరాకీ ఏదమ్మో గాయత్రి హెల్ప్ హెల్ప్ చేద్దామని వచ్చిన, కాకపోతే జగన్ వచ్చి పట్టుకపోతున్నాడు.
ఫ్రెండ్స్ నేనేం డిస్టర్బ్ చేస్తలేను, వచ్చినా అంతే. ఏదో రామ్తోటి ఒక చిన్న టీ కప్ తాగాలనే ఉంటుంది కాబట్టి ఆ ఫీల్ దానికోసమని వచ్చిన. మళ్ళీ ఎంబనే వదిలిపెట్టేస్తలే, ఏమనుకోకండి.
ఫ్రెండ్స్ జగన్ బండి అయితే సూపర్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ది. అసలు సౌండే రాదు, వెళ్తున్నట్టే ఉండదు అది.
పైసలు కూడా ఎక్కువ ఉంటాయి,
పైసలు గిట్ల ఎక్కువనంట,
లక్ష అరవై ఆరు వేలు.
లక్ష అరవై ఆరు వేలు అంట ఫ్రెండ్స్. పెట్రోల్ బాధ ఉండదు, ఏముండదు, ఇంత కరెంట్ పెడితే చాలు. ఫ్రెండ్స్ మా mahabubnagar గిట్ల డెవలప్ అవుతుంది, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, రోడ్డు మొత్తం లైట్స్, చెట్లు. ఏమంటావు జగన్?
చాలా డెవలప్ అయింది, మామూలుగా డెవలప్ కాదు. ఈ టెన్ ఇయర్స్లో అయితే చాలా డెవలప్ అయితే అయ్యింది, ఎవరు ఊహించలేని విధంగా తయారైంది.
మేము చి మేము చిన్నగా ఉన్నప్పటికీ చిన్నగా ఉన్నప్పుడు అయితే సింగిల్ రోడ్ ఉంటుండే, కానీ ఇప్పుడైతే మొత్తం మారిపోయింది అసలు.
పట్టే వీడియో బాగుంది రాము.
అయితే జగన్ జగన్ కరెక్ట్ ఏంటంటే సిక్స్ థర్టీకి అట్లా ఫ్రీ అవుతాడు. ఆ టైంలో ఫుల్ చలి ఉంటుంది, ఆ టైంలో బయటకు వెళ్దామంటాడు.
యా రాముకు ఏం చేయాలన్నా కూర్చోవాలబ్బా, కూర్చొని అసలు ఆయనకు నడవదు అది. దోశ తినేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడైనా, టీ తాగేటప్పుడైనా, కనీసం మాట్లాడేటప్పుడైనా ఆయనకు కొద్దిగా కూర్చోవాలి. ఎందుకంటే ఆయన డయాలసిస్ పేషెంట్ కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సారీ రాము, ఏమో ఇట్లా అంటున్నందుకు ఏమనుకోవద్దు.
ఏ ఏం లేదు, ఏం లేని విషయం అయితే ఏం చెప్పట్లేదు కదా.
ఎందుకంటే నువ్వు బాగా సఫర్ అవుతుంటావు కాబట్టి నాకు తెలుసు, నీ సఫర్ ఏందో నేను దగ్గరుండి చూస్తుంటా కాబట్టి.
యాక్చువల్లీ దేని డిఫెక్ట్గా డిఫెక్ట్గా తీసుకోవద్దు, అన్నీ పాజిటివ్ అనుకుంటా పోవాలా. యాక్చువల్లీ జగన్కి చాలా పాజిటివ్నెస్, చాలా పాజిటివ్ తీసుకుంటాడు ఏదైనా. జగన్తో నా క్లోజ్గా ఉన్నా కాబట్టి కొంతవరకు నాకు ఇలా అంటుకుంది ఆ పాజిటివ్నెస్.
నిజానా?
ఫ్రెండ్స్ జగన్ అయితే టీ తాగడానికి అయితే టీ టైంకి తీసుకొచ్చిండు. బాగుంటుంది ఇక్కడ.
సూపర్, చాలా బాగుంటుంది.
ఒకప్పుడు
సూపర్ ఉంటుందంట, చూద్దాం ఒకసారి అయితే. టీలు అయితే చాలా లిస్ట్ ఉంది ఫ్రెండ్స్.
యూట్యూబర్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పయ్యా, పేరు? ఇర్ఫాన్.
One by tea
ఏం చెప్పినాం జగన్, ఏం చెప్పినాం?
tea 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 చెప్పినారా? టీయా కాఫీ? సారీ, నేను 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 అడగనందుకు నువ్వు టీయే తాగుతావు కదా అని టీ చెప్పిన.
టీ టీ టీ
కాఫీ తాగుతావా? ట్రై చేస్తావా
ఫ్రెండ్స్, జగన్ అయితే టీ చెప్పినాడంట, చూద్దాం ఎలా ఉంటుందో.
కాఫీ?
బిస్కెట్స్ ఓ చాలా ఉన్నాయి కదా ఐటమ్స్.
మొత్తం నీకోసమే.
బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు కూర్చోవడానికి. Thank you Irfan bhai.
అదే
ఫ్రెండ్స్, టీ తాగడానికి అయితే బయట వచ్చి కూర్చున్న ప్రశాంతంగా ఉంటుందని. కాకపోతే ఏంటంటే టీ కప్స్ అనేది ఈడబెట్టినాం దీని మీద, అవి ఉంటాయా పడతాయో తెలియదు. అది ప్లేస్ లేదు, వేరే ఎక్స్ట్రా చేయలేదు కాబట్టి ఆడ పెట్టేసినాము.
పక్కా ఉంటాయి. అయినా బాగుంటుంది ఇట్లా వ్యూ చూసుకుంటే తాగుతూ ఉంటే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు రోడ్డు పైన మంచిగా వ్యూ చూసుకుంటా తాగుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది మెట్టుగడ్డ అంటారు.
రైతు మార్కెట్ కొత్తగా కడుతున్నారు, అది ఇంకా స్టార్ట్ అయ్యి స్టార్ట్ కాలేదు.
అక్కడ
కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది, ఓపెన్ కావచ్చు నాకు తెలిసి.
ఇంకా టైం పడుతుంది ఇప్పుడైతే ఇంకా బిల్డింగ్. ఫ్రెండ్స్, ఈ షాప్ ఏదో కొత్తగా ఓపెన్ అయింది, సోనో విజన్ అంట. అంటే టీవీకి, ఆహా ఫ్రిడ్జ్లకు సంబంధించిన షాపు. నేను మా గాయత్రికి హెల్ప్ చేద్దామని వచ్చిన, ఇంకా జగన్ వచ్చేస్తారు కదా టీ దానికని బయటికి వెళ్ళినాము. అంతలోపల మా గాయత్రి గిరాకీట్లు వేసి జమాయిస్తుంది మళ్ళీ మొత్తము. అవన్నీ హైట్ పెట్టాలి, హైట్ పెడితేనే కనిపిస్తుంది గిరాకీకి, లేదంటే colours తక్కువ ఉన్నాయనుకొని ఎవరు రారు. నాకు గిరాకీ చేయాలని ఉంది కానీ కెమెరా హ్యాండిల్ చేయడానికి అయితే ఎవరు లేరు కాబట్టి ఇంకా కెమెరా నేనే పట్టుకోవాల్సి వస్తుంది.
హైదరాబాద్ నుంచి వస్తుంది. ఉన్నాయి సమృద్ధి అంటే నేనే తీసుకోవాలి. వస్తుందా ఎట్లా దగ్గర ఉందా? దగ్గరలోనే ఉంది. కానీ
మ్యాక్సిమం అయితే అందరు పావు కిలో పావు కిలోలే తీసుకుంటుంటారు.
ఇంక ఎక్కువనే వేస్తున్నాయి.
కానీ తీసుకున్న వాళ్ళైతే ఒకటి రెండు కలర్లు అయితే తీసుకోరు ఫ్రెండ్స్. తీసుకున్న వాళ్ళు ఐదు ఆరు, కొంతమంది పది పదిహేను అట్లా. ఇంకా చాలా వరకు అయితే ఒక నాలుగైదు కలర్ల పైన తీసుకుంటుంటారు అందరూ. ఫ్రెండ్స్, ఆల్రెడీ చలి స్టార్ట్ అయింది కాబట్టి స్వెటర్ గిట్లా తెచ్చుకున్నా, ఎందుకంటే చలికి ఉండొద్దు కదా, చలికి ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి సేఫ్టీకి ముందే ఆలోచించి స్వెటర్ గిట్లా వేసుకొని వచ్చిన బండ్లో వచ్చేటప్పుడు. ఈ చలి అనేది చాలా డేంజర్ ఫ్రెండ్స్ డయాలసిస్ పేషెంట్స్కి. కొంత కొంతవరకైనా ప్రొటెక్షన్ చేసుకోవాలి.
ఈ సరస్వతి కలరు.
అది గిట్లా పావు కిలోల సగమా?
లేలే, అవి పావు కిలో.
పావు కిలోని అంటే ఇచ్చేసి.
ఆడ ఇద్దరికి ఉందని.
ఏం లేదు, మీరేనా?
మేరీ సుల్బీ అదే.
ఏనా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసిన. ఇప్పుడైతే టైం నైన్ థర్టీ అవుతుంది. క్లోజ్ చేసే వరకు ఉందాం అనుకున్నా కానీ కాకపోతే ఏంటంటే ఇంటికాడ వయసు వాళ్ళు ఒక్కరే ఉన్నారు కదా, భయపడతారు అన్నట్టు ఇంకా నేను వచ్చేసిన. అలాగే కర్రీస్ ఇట్లా లేకుంటే కర్రీస్ తీసుకొని వచ్చిన. రెండు టమాటా కర్రీ, ఒక గోంగూర చట్నీ.